ఎన్నాళ్ళు ఈ అగసాట్లు, ఎన్నాళ్ళు ఈ బాధలు పడాలా ఏమో. ఈ ఇబ్బంది ఈ ఇబ్బందులే తొలగిపోవు. ఎన్నాళ్ళు పోయినా జీవితం అంతా ఇబ్బందులు అట్లే ఉంటాయి. ఎప్పుడు వస్తాయి మంచి రోజులు? ఎప్పుడు వస్తాయి? ఏం కథ?
ఏంది?
ఏమీ లేదు. ఇంటి ఓనరు డబ్బులు ఏమ్మా ఇంటి అద్దె కట్టలేదే అని అడుగుతున్నాడు. అప్పుడు ఎప్పుడో పదేళ్ళ కిందటే చెప్పిన, ఏడన్నా కానీ రెండు సెంట్లు స్థలం కొనుక్కో, ఇప్పుడైతే అగ్గవా తీసుకోగలుగుతాం, కట్టించుకోగలుగుతామని. నువ్వు వినలేదు నా మాట, ఏ రోజు వినలే, ఏం చెప్పినా వినవు. ఈరోజు అప్పటి నుంచి ఇప్పుడు వరకు మనకు సొంత ఇల్లు అనేదే లేదు. ఇంటి బాడిగలు కట్టి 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 తనకలాడినట్లుంది.
కానీ కానీ మన టైం వస్తుంది, ఎందుకు యథార్థ చేస్తావు? కానీ భగవంతుడు ఇట్లే పెడతాడా? భగవంతుడు ఒకటి కర్ణిస్తే తిప్పల మీద కుప్పల మీద కుప్పల మీద తిప్పల మీద అన్నారు. కానీ బాడీ కట్టలేదని ఇంటి వారిని అరిచానని నువ్వు బాధపడద్దు, నేను ఏదో ఒకసారి పడతాను. కానీ అద్దింట్లో ఉంటే వాళ్ళు ఎప్పుడైనా మనం గడ్డకు నూకుతారు, బోకులన్నీ ఎత్తుకొని మనం ఇంకొక ఇంటికి పోవాలా. బాడిగిలో ఉండేవాళ్ళు పరిస్థితి అంతా మన కట్టే ఉంటుంది. ఎందుకంటే బాడిగ కట్టే అన్నాళ్ళు బాగా ఉన్నిస్తారు ఇంట్లోనూ. బాడీకి మనం కట్టలేదనుకో అప్పుడే ఇల్లు మాకు ఇల్లు ఇస్తుందప్ప ఇంకొక ఇల్లు చూసుకోండి అంటారు. మళ్ళా మనం సామాన్లు అన్నీ వేసుకొని మళ్ళీ ఆటో వాళ్ళని పిలిచి సామాన్లు అన్నీ ఆటో బాడిగిచ్చి మళ్ళీ ఏరే ఇంటికి పోవాలా. ఆడ కొన్నాళ్ళు ఉంటే వాడు బాడికి కట్టలేదు అట్లా ఇట్లా అని చెప్పి ఇట్లే మనం ఇల్లు మారుకుంటూనే పోతుంటాం. ఏం చేస్తాము? కానీ భగవంతుడు అనేవాడు మనకు మంచి రోజులు వచ్చి మనము ఏదన్నా సొంత ఇల్లు కట్టుకుంటే మన సొంత ఇంట్లో తింటామో ఉంటామో మనం ధీమాగా కూర్చోవచ్చు, నలుగురితో మనం సంతోషంగా మాకు సొంత ఇల్లు ఉందని చెప్పచ్చు. కానీ ఏం చేస్తాం మన పరిస్థితి.
ఇప్పుడు ఎక్కడ కొనగలమండి స్థలాలు? ఇప్పుడు నాలుగు లక్షలు సెంటు, ఐదు లక్షలు. అప్పుడైతే ఇరవై వేలలోనే సెంటు, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలలోనే దొరుకుతాండే. ఇప్పుడు రాంగ రాంగ భూమి రేటు పెరిగిపోతుంది. ఎక్కడ స్థలాలు కొనాలన్నా కూడా ఎక్కువ రేటు. అంత రేటు పెట్టి మనం ఏడ కొంటాం, ఏడ కట్టించుకుంటాం?
కానీ ఏదో తలమన్నా కొనుక్కుంటే ఏదో ఒక పెంకులు కొట్టమన్నా రేకుల చెట్టు అన్నా వేసుకోవచ్చు. ఒకవేళ పెద్ద కట్టుకోకుండా మళ్ళీ మన అనుకుంటే మనకు మన అని అని సొంతం అనిపించుకుంటే ఎంతన్నా కానీ రెండు సెంట్లు కానీ సెంటు కానీ మనకు ఉద్రికి ఉండేంత కట్టుకొని పెద్దగా బంగ్లా కట్టుకుంటామంటే మనకు రేకుల చెట్టు వేసుకొని సొంతం అనిపించుకుంటే చాలు, మనం హాయిగా ఏదో ఎంజాయ్ తలో తినైనా బతకచ్చు.
అద్దే కట్టలేకపోతున్నామంట. ఇండ్లు స్థలం ఏడ కొంటాము, కొట్టం ఏడ వేసుకుంటాము? ఇంటి బాడిగే కట్టలేకపోతున్నాము. ఇంకా స్థలం ఏంది కొనేది, రేకుల షెడ్ ఏంది వేసుకుంటాము?
కానీ కానీ ఏదో మేము రెండు మేకలు పెట్టుకున్నాం కదా, ఆ మేకలను నమ్మేసి వచ్చిన లెక్కతో ఏడన స్థలం కొనుక్కున్నాము. ఎల్లకాలం ఈ బాధలు పడలేము. ఎందుకంటే బాడీలు కట్టలేక తనకాడు పోయి ఇది అయిపోతున్నాము. బాడీలో బాడిగోళ్ళు వచ్చి నెల నెల వాళ్ళు టైం కట్టుకుంటే వాళ్ళు మర్యాదలు చేస్తున్నారు.
వస్తాడు బాడిగ ఇంటి ఓనర్ వస్తాడు, ఏమ్మా ఎక్కడ పోయి నాగభూషణ ఇంకా ఇలేదే, డబ్బులు ఎప్పుడు ఇస్తారు, అదిగో ఇదిగంటే నెల వచ్చేస్తుంది, ఎన్నాళ్ళకు డబ్బులు ఇరే మీరు, ఇండ్లు ఇడిసండి, ఖాళీ చేయండి, ఊరికే ఖాళీ చేయమనల్లా అని అని పోయినాడు.
దేవుడా, ఏమయ్యా మా పరిస్థితి? కనీసం అంటే మాకు పెద్ద పెద్ద ఆశలు లేకుండా మళ్ళీ ఏదో చిన్నగా మా దగ్గర కన్నా మాకు కోరికలు నెరవేర్చేటట్టు సన్న ఒక ఇల్లు సంపాదించుకునేంత డబ్బు మాకు అనుకూర్చయ్యా. మా కళ్ళ చూడయ్యా, మేమేం పాపం చే పాపం చేసినామయ్యా? మంచిగా పుట్టేదా పుట్టడమే మేము చేసిన తప్ప. మంచి మంచులకు కార్లు బంగళాలు పెద్ద పెద్ద మిద్దులు అన్నీ ఇచ్చినావు. మా కార్లు బంగళాలు వద్దులే, ఏదో నా భార్యకు నేను ఏదో సన్న గుడిసి నా ప్రాణం ఉన్నట్లే సన్నగా ఇల్లు కట్టుకొని పొద్దున హాయిగా ఉండేటట్టు మాకు ఏదో కొంత సాయం చేయ భగవంతుడా. ఆ పరమేశ్వరుడు మనకు చల్లగా చూస్తే ఏదో ఆ సాయినాథుడి వల్ల సాయం చేస్తే భగవంతుని తలుచుకున్నాం. ఏం చేస్తావు? ఆ భగవంతుని తప్ప ఎవరు నమ్మక లేదు, ఆయనే మనకు కాపాడాల. దేవుని తలుచుకునేదానికి ఏం తప్పదు. నేను ఏమి చేయలేను, నా పని మనం చేస్తాను కానీ దేవుడు మనం ఏం చేయలేము. అన్నిటికీ ఆయనే, చెప్పలేము. నారు పోసిండేవాడు నీళ్ళు పోతాడులే, నువ్వేం బాధపడద్దు, ఏడవతో అవుతుంది పోతుంది, సరేనా? కానీ కానీ ఇంకేం చేస్తావు?